రమేష్ అనే వ్యక్తి ఒక చిన్న గదిలో లాక్ అయిపోయాడు. ఆ గదికి మట్టి నేల, ఒక చిన్న కిటికీ ఉంది. కాని అది చాలా ఎత్తులో ఉంది. అతనికి బయటకు వెళ్లడానికి ఒక్క అవకాశం మాత్రమే ఉంది. గదిలో ఉన్న ఏకైక వస్తువు ఒక గొడ్డలి. తాను తినడానికి ఏమీ లేకుండా, తాగడానికి నీళ్లు లేకుండా కేవలం రెండు రోజులు మాత్రమే ఉన్నాయి. రమేష్ ఆలోచించసాగాడు. టన్నెల్ తవ్వడానికి ప్రయత్నిస్తే అది రెండు రోజుల్లో పూర్తికాదు. మరి అతను ఎలా తప్పించుకున్నాడు? చాలామంది ఈ మిస్టరీని ఛేదించలేరు. కాని మీరు చేయగలరా? రెండు రోజులపాటు కష్టపడి రమేష్ తన మట్టిగుట్టను ఎత్తుగా చేసి చివరికి కిటికీకి చేరుకున్నాడు. అతను పైకి ఎక్కి జైలు నుంచి తప్పించుకున్నాడు. ఐక్యూ ఇన్ఫినిటీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.